ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులకు ఏం చేద్దాం అంటూ ఆంధ్రజ్యోతి దినపత్రిక రావడం జరిగింది. ఉద్యోగులకు ఏం చేద్దామంటూ మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి సమాలోచన. ఉద్యోగుల సమస్యలు, డిఏలపై కీలక చర్చ. రిటైర్మెంట్ వయస్సు ఏడాది పెంపుపై పరిశీలన. మరింత పకడ్బందీగా రైతు భరోసా అమలు. ఐదున కేబినెట్ భేటీ, అన్నింటిపైన నిర్ణయం. సో ఇందులో ముఖ్యంగా రకరకాల స్కీమ్స్ గురించి అయితే నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందులో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు లేవనెత్తినటువంటి పలు డిమాండ్లను పరిష్కరించే దిశగా రేవంత్ సర్కార్ యోచిస్తుంది. వారి డిమాండ్లపై ఈ నెల ఐదున జరిగే మంత్రివర్గ సమావేశంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకునుంది. ఉద్యోగులకు ఇవ్వాల్సిన డిఏలు, పదవీ విరమణ వయస్సు పెంపు, సాధారణ బదిలీల అంశాల్లో కేబినెట్ భేటీలో కీలక నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. ఆదివారం హైదరాబాద్లోని పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో సీఎం రేవంత్ రెడ్డి మంత్రులతో సమావేశమై ఈ మేరకు చర్చించడం జరిగింది. ఇప్పటికే సర్కార్పై ఆర్థిక భారం ఉండడం, దీనికి తోడు ఈ ఒక్క ఏడాది ఎనిమిది వేల మందికి పైగా ఉద్యోగులు రిటైర్ కావడంతో మరి మరింత భారం పడకుండా ఉద్యోగుల పదవీ విరమణ వయస్సును ఏడాది పాటు పెంచితే మంచిదని కొందరు మంత్రులు సూచించినట్లు తెలిసింది. దీంతో పాటు ఉద్యోగుల సాధారణ బదిలీలు చేపట్టడం ప్రభుత్వం మొదటి ఆలోచనగా ఉంది. ఇక రెండవది, పెండింగ్లో ఉన్న ఉద్యోగుల్లో ఉద్యోగుల యొక్క డిఎల్లో ఎన్నింటిని ప్రకటించాలనే దానిపై మంత్రివర్గ సమావేశంలో ఖచ్చితమైనటువంటి నిర్ణయం తీసుకునున్నారు. ఉద్యోగుల ఆర్థిక, ఆర్థికేతర సమస్యలపై కేబినెట్ భేటీలో నిర్ణయం తీసుకునే అంశంపై చర్చించారు. కాగా సమావేశంలో అన్ని అంశాలపై మాట్లాడుతున్న సమయంలో ప్రభుత్వ పనితీరు, క్షేత్రస్థాయిలో ప్రభుత్వం పట్ల ఉన్నటువంటి అభిప్రాయాలను కొందరు మంత్రులు ప్రస్తావించినట్లు తెలియడం జరిగింది.